బీహార్లో ఘోర రైలు ప్రమాదం జరిగింది. జోర్బానీ ఢిల్లీలోని ఆనంద్ విహార్ టెర్మినల్ మధ్య నడిచే సీమాంచల్ ఎక్స్ప్రెస్ ఈ తెల్లవారుజామున మూడు గంటల యాభై రెండు నిమిషాలకు వైశాలిలో పట్టాలు తప్పింది. మొత్తం పదకొండు కోచ్లు పట్టాలు తప్పాయి. ఈ ఘటనలో ఇప్పటి వరకు ఏడుగురు ప్రాణాలు కోల్పోయారు. మరో ఇరవై నాలుగు మంది తీవ్రంగా గాయపడ్డారు. ప్రమాద ఘటన జరిగిన వెంటనే సహాయక బృందాలు ఘటనా స్థలానికి చేరుకుని బోగీల్లో చిక్కుకున్న వారిని రక్షించాయి. క్షతగాత్రులను సమీపంలోని ఆసుపత్రులకు తరలించారు. పట్టాలు తప్పిన తొమ్మిది కోచుల్లో మూడు స్లీపర్ కోచ్లు, ఒక జనరల్ బోగీ, ఒక ఏసీ కోచ్ ఉన్నట్టు రైల్వే అధికారులు తెలిపారు. ఈ ఘటనపై సీఎం నితీష్ కుమార్తో పాటు ప్రధాని మోడీ, రాహుల్ గాంధీ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించింది ప్రభుత్వం. రైలు పట్టాలు తప్పడంపై రైల్వే శాఖ దర్యాప్తునకు ఆదేశించింది. బీహార్లో ఘోర రైలు ప్రమాదం జరిగింది. జోర్గాని ఢిల్లీలోని ఆనంద్ విహార్ టెర్మినల్ మధ్య నడిచే సీమాంచల్ ఎక్స్ప్రెస్ ఈ తెల్లవారుజామున మూడు గంటల యాభై రెండు నిమిషాలకు వైశాలిలో పట్టాలు తప్పింది. మొత్తం పదకొండు కోచ్లు పట్టాలు తప్పాయి. ఈ ఘటనలో ఇప్పటి వరకు ఏడుగురు ప్రాణాలు కోల్పోయారు. మరో ఇరవై నాలుగు మంది తీవ్రంగా గాయపడ్డారు.